సమ్మర్లో చల్లదనాన్నిచ్చే సామాన్లు సక్రమంగా చూసుకోవాలి. లేదంటే ఏసీ గాళ్ళు కూలర్ గాళ్ళు రేట్లు పెంచేసి రెడీగా ఉన్నారు. కొనడానికి వెళ్ళామంటే కళ్ళు తిరిగి కొబ్బరి బండాలు తాగాలి.
అవి కూడా రేట్లు ఎక్కువే.
మరే.
నా ప్రేమ మూకిట్లో వేసిన నూనె లాంటిది, మరుగుతూ ఉంటుంది.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే తొలి చూపులోనే ప్రేమలో పడిపోవడం.
<laughs> వెబ్సైట్లో లవ్ చేసుకున్న టైంలో ఈ ఫస్ట్ సైట్లు అవి అబ్బే వర్కౌట్ అవ్వండి.
<laughs>
<laughs>
నువ్వు లోపలికెళ్ళి మాయ, తనను చూడడం అదే ఫస్ట్ టైం. కడుపులో వికారం, వాంతొచ్చినట్టయింది. నాకు డైజెషన్ ప్రాబ్లం స్టార్ట్ అయిందంటే తనే నా కన్నులో బుల్లెట్. కలవాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది, కొడుతుందేమోనని భయం కూడా వేస్తుంది.
నా ప్రేమ. ఛీ, బల. ఇది బాగున్నట్టుంది. నా ప్రేమ.
ఓకే, నువ్వేంటే సెంటరింగ్ పనిలో గమెలాలు మూసిదానిలో వేసావు గెటప్ప. ఈ దిక్కుమాల చీపురు కట్టలు పక్కనాడండి. మన ప్రాజెక్టు లెటర్లు క్లీన్ చేయడం కాదు, వేసాకాలం ఏసీలు క్లీన్ చేయడం. అమ్మో, సులభ కాంప్లెక్స్లు క్లీన్ చేసుకునే వాళ్ళు ఎదవేసాలు మీరు. నువ్వు కూలర్ క్లీన్ చేయి, నువ్వు ఫ్రిడ్జ్ క్లీన్ చేయి, నాకు కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ కదా, ఏసీ క్లీన్ చేస్తా.
మరి పెద్దమ్మాయి గారు ఏం చేస్తారు?
దానికి సెడదప్పుడు తప్ప సర్వీస్ చేయడం ఎక్కడ వచ్చిరా? లాస్ట్ టైం ఇలాగే సీలింగ్ ఫ్యాన్ క్లీన్ చేయవే అంటే రెక్కలు ముందుకొచ్చుకుని కంఫర్ట్గా క్లీన్ చేసింది. పొద్దు తిరుగుడు పూలా ఉండాల్సిన ఫ్యాన్ కాస్త బంతి పూలా ముడిసిపోయింది.
ఓ,
అందుకే ఈ సమ్మర్ ప్రాజెక్ట్ నుంచి దాన్ని సస్పెండ్ చేశా.
నీ మొహం సెడదొబ్బితే పని చెప్పకుండా ఉంటావని ప్లానేసింది.
ఏంటే కొబ్బరికాయకి ఏదో పని చెప్తున్నావు?
సస్పెండ్ చేసి చాలా మంచి పని చేసావంటున్నా.
అసలే సమ్మర్లో చల్లదనాన్నిచ్చే సామాన్లు సక్రమంగా చూసుకోవాలి. లేదంటే ఏసీ గాళ్ళు కూలర్ గాళ్ళు రేట్లు పెంచేసి రెడీగా ఉన్నారు. కొనడానికి వెళ్ళామంటే కళ్ళు తిరిగి కొబ్బరి బండాలు తాగాలి.
అవి కూడా రేట్లు ఎక్కువే.
మరే ఏమంటావు? మొహం ఏంటి అలా ఇట్టింది? నీకు ఈ శారీరక శ్రమదానం అంటే శరీరం అస్సలు సహకరించదే.
బూజులు దులపాలంటే భుజాలు నొప్పొడతాయి బా.
దుమ్ములు నవ్వులుతుంటే దవడ నొప్పెట్టవే.
మామిడి పళ్ళు సీజన్ వస్తుంది, టెంకలు పీకుతుంటే పళ్ళు నొప్పెట్టవే. కూలింగ్ వాటర్ లేకపోతే కంచం ముందు కూడా కూర్చోవు, ఫ్రిడ్జ్ క్లీన్ చేయవే అంటే భుజాలు పెడుతున్నాయి బా అంట. ఎల్లు ఎల్లు గంట ఎండలో తిరిగిరా, డైరెక్ట్గా వచ్చి ఫ్రిడ్జ్లో కూర్చుంటావు.
అమ్మో! వద్దు.
మీ అక్కలాగా తప్పించుకోవడానికి తొక్కలోపల వేసేవనుకో మక్కిలు ఇరిగిపోతాయి.
అది కాదు బావగారు,
అబ్బా గారు
బుక్ చేస్తే వచ్చి సర్వీస్ చేసి వెళ్ళిపోతారు.
బుక్ చేస్తా ఐస్ బాక్స్. పడుకుంటావా పట్టుకెళ్ళిపోతారు? సర్వీసులు వచ్చినప్పటి నుంచి శవటి సొక్క కారణిత్తం లేదు, మార్చురీలో శవాళ్ళ చల్లగా పడుకుంటున్నారు.
దొంగ నాకొండే.
తిట్టుకుంటున్నావేంటే? చూసించాలు, పదండి ఎల్లి సల్ల మిసల్ల శుభ్రం చేద్దాం. ఈసీపీ సౌజీ, దాన్ని చూడు, సీలింగ్ కొన్న బల్లి కాలు స్లిప్ అయి బెడ్డ మీద పడ్డట్లేదు. బల్లి బుర్రెత్తింది. ఏం చేస్తున్నావు?
మీకోసం కవితలు రాత్తన్నా.
ఏంటి నన్ను కాలంలో దొత్తానంటుందా?
కాలువలోకి తోతానంటలేదు బా, కవితలు రాతున్నా అంటుంది.
అవతల ఎండలు మండిపోతుంటే కవితలేంటే?
అడుగు.
ఇప్పుడు మనం లవర్స్లా ఉంటే ఎలా ఉంటది?
చెప్తుంటేనే చిలిపి కోరికలు చెలరేగిపోతున్నాయి.
చూసారా ఈ ఫీలింగ్ ఎంత బాగుందో? ఒకసారి ట్రై చేద్దామా?
అంతేనంటవా?
కొత్తగా ఉంటదంటున్నా.
అయితే ఓకే,
నెక్స్ట్ ఎపిసోడ్లో రెచ్చిపోదాం.
అలాగే. ఓహో, ఇప్పుడు ఎదురు బుట్ట మొహంది లవ్ మూడ్లో ఉందా? అందుకేనంటే కవితల పేరుతో కాగితాలన్నీ ఇలా నాశనం చేస్తున్నావు.
నాశనం కాదు నా ఫీలింగ్స్.
అయ్య బాబాయ్, ఫీలింగ్స్ ఫైనల్గా ఏమంటున్నాయి ఏంటి?
చదవనా?
అమ్మో!
ఎక్కడికే? అది ఫీలింగ్స్ చెప్తుంది, ఎనగానే మూర్చొచ్చి కింద పడిపోవాలి కదా. ఉండు, నువ్వు చదువు గజాలా.
అలాగే. నా ప్రేమ మూకిట్లో వేసిన నూనె లాంటిది, మరుగుతూ ఉంటుంది. నా ప్రేమ ఆ నూనెలో వేసిన పోపు లాంటిది, పేలుతూ ఉంటుంది.
కంగారు పడకు.
నా ప్రేమ పేలుతున్న పోపులో పోసే నీళ్లు లాంటిది, శాంతపరుస్తుంది.
ఆ నీళ్ళు ఈడి కళ్ళలోంచి వచ్చినాయి.
నా ప్రేమ ఆ నీటిలో వేసే రవ్వలాంటిది, నవ్వుతూ ఉడుకుతుంది.
అది ఉప్మా చేసే పద్ధతి నేర్చుకోండి.
ఇది ఉప్మా కాదు, ఉడుకుతున్న నా ప్రేమ.
స్టవ్ సిమ్లో పెట్టు, లేదంటే మాడి మెసిపోద్ది.
ఇంకో కవిత రాశాను, పోనీ అది చదవనా?
వద్దు, ఈసారి కవిత పేరు చెప్పి ఏ కిరాణా లిస్టు చదువుతావు.
బా కనిపెట్టావు.
Thanks.
ఆయన కళ్యాణం అయ్యాక కవితలు రాస్తే కాకరకాయ పచ్చడి చేసినట్టే ఉంటుంది.
నువ్వు కూడా బాగానే కనిపెట్టావు.
Thanks.
మరి మళ్ళీ మనం లవ్ చేసుకోవటం ఎలా?
క్యారెక్టర్స్లో క్రియేటివిటీ ఉండాలి,
ఈ టీవీ ఏదో బాగుంది.
బాడీ లాంగ్వేజ్లో బ్యూటీ ఉండాలి,
You naughty.
కెమిస్ట్రీలో బయాలజీ మిక్స్ చేస్తే
సీన్ చిరిగిపోవాలంతే.
అది లవ్ స్టోరీ అంటే. మూకిట్లో పోపేస్తాను, రవ్వేసి ఉడికిస్తాను, ఏదో స్టవ్లో స్టోరీలు నువ్వును.
అయితే మీరు కథ రాయండి, క్యారెక్టర్స్ మేం చేస్తాం.
మీరు కవిత రాసే కిచెన్ వాసన వచ్చింది, అయ్యగారు కథలు రాసే ఖర్చుల వాసన వస్తుంది.
<laughs> లేడీస్ హ్యాండ్ ఇవి. ఇప్పుడు నవ్వు.
రావట్లేదు.
మీకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ గురించి తెలుసా?
సైట్లున్న అబ్బాయిలనే లవ్ చేయాలి, అదే కదా బా?
నువ్వు సచ్చిన లవ్ చేయకే.
అలాగే బా.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే తొలి చూపులోనే ప్రేమలో పడిపోవడం.
వెబ్సైట్లో లవ్ చేసుకున్న టైంలో ఈ ఫస్ట్ సైట్లో అవి అబ్బే వర్కౌట్ అవ్వండి.
<laughs> ప్రాసెస్ పాతదైనా కనెక్షన్ కొత్తగా ఉంటుంది. మన ఇద్దరం ఒకళ్ళొకళ్ళు చూసుకోగానే లవ్లో పడిపోవాలి.
నేను రెడీ, నేను రెడీ, నేను రెడీ.
ఎలా లవ్వర్ అంటే లాయల్గా ఉండాలి. ఇలా చేపల బుట్ట మీద ఈగలా వాలిపోకూడదు.
ఓకే, నేను లాయల్గా ఉంటా.
మనిద్దరం కలుసుకునే ప్లేసు ఫారిన్లో పెట్టినా
చూసావా, మొగుడంటే మండలం కూడా దాటించేవాడు కాదు, లవరనంగానే దేశం దాటించేస్తున్నాడు.
బావని ప్రేమమత్తులో దించి ఆండాలమ్మ రాకుండా ఆపడానికి ఒత్తెలిగించు. అప్పుడే నువ్వు తాకట్టెట్టిన బంగారం బయటపడకుండా ఉంటది.
అందుకేగా ఈ ప్రేమ డ్రామా.
అదే కరెక్ట్. ఆ లేడీస్ లవర్స్ ఇద్దరు కలుసుకోవడానికి నేను ఒక 3 ప్లేసులు ఆలోచించా.
ఏంటయ్యి?
ఫెంటాస్టిక్గా ఫారెన్లో కలుసుకోవడం, ట్రెడిషనల్గా టెంపుల్లో కలుసుకోవడం, సింపుల్గా సూపర్ మార్కెట్లో కలుసుకోవడం.
ఫెంటాస్టిక్గా ఫారెన్లో కలుసుకోవటం.
ఏ ట్రెడిషనల్గా టెంపుల్లో కలుసుకోవడం,
సింపుల్గా సూపర్ మార్కెట్లో కలుసుకోవడం,
మూడు బాగున్నట్టున్నాయే.
లేదు, ఫారెన్లో అయితే మిర్చి సీన్లాగా పాష్గా ఉంటది.
టెంపుల్లో అయితే ఖుషి సీన్లాగా పవిత్రంగా ఉంటది.
కరెక్టే.
సూపర్ మార్కెట్లో అయితే కొత్త లవ్ స్టోరీలో సూపర్గా ఉంటుంది.
నా క్రియేటివిటీ నన్ను కన్ఫ్యూజ్ చేస్తుందే. మూడు కలిపి చిట్టీలేద్దాం, ఏదొస్తే దానికి ఫిక్స్ అవుదాం.
Okay okay okay
Okay okay.
Okay.
అయితే ముగ్గురు చిట్టీలు రాసివ్వండి, మిక్స్ చేసి ఏదొస్తే దానికి నేను ఫైనల్గా ఫిక్స్ అవుతా.
ఇదిగోవే, ఇదిగోరా.
ఇది ఎట్టుకుని రాయి.
ఫా రిన్.
దీని మీద వేయండి.
ఫారిన్ రావాలి, ఫారిన్ రావాలి, ఫారిన్ రావాలి, ఫారిన్ రావాలి, దేవుడా ఫారిన్ రావాలి, ఫారిన్ రావాలి. ఫారిన్ వచ్చిందా?
సూపర్ మార్కెట్ వచ్చింది. నువ్వెందుకు అంత ఎగ్జైట్ అయిపోతున్నావు? లవ్ స్టోరీ మాది, నీది కాదు.
నా క్రియేటివిటీ కూడా ప్రకృతి సహకరించిందని. ఇంతకీ ఇందులో నా క్యారెక్టర్ ఏంటి?
తమ్ముడు క్యారెక్టర్ ఎత్తవేటి?
ఆచారం ప్రకారం ఆస్తులు వాటా ఇస్తారా?
ఆచారం ప్రకారం నాలుక మీద ఆర్తకర్పూరం వెలిగిస్తా.
అయితే సపోర్ట్ క్యారెక్టర్ వేస్తా.
సపోటా కాదురా, డకోటా. Supporting character
నువ్వేం చేస్తావే?
సెల్లి క్యారెక్టర్ చేసి చేసి సిరాక్ దొబ్బేసిందే. నేను కూడా సపోర్టింగ్ క్యారెక్టర్ వేస్తా.
ఫిక్స్. ఫ్రెష్గా సూపర్ మార్కెట్లో కలుద్దాం. పాదరా సపోటా గేటప్ వేద్దాం.
మొత్తానికి లవ్ స్టోరీకి ఒప్పించాం. ఇప్పుడు ఈ కాట్రాజ్ గాణ్ణి ప్రేమతో కాటేయాలి.
అయితే ఇప్పుడు నువ్వు గెటప్ మార్చాలా?
ఎస్, మాయ చేయాలంటే మాయ గెటప్పేయాలి.
రేయ్, నువ్వు లోపలికెళ్ళి. మాయ, తనను చూడడం అదే ఫస్ట్ టైం. కడుపులో వికారం, వాంతొచ్చినట్టయింది. నాకు డైజెషన్ ప్రాబ్లం స్టార్ట్ అయిందంటే తనే నా గన్నులో బుల్లెట్. కలవాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది, కొడుతుందేమోనని భయం కూడా వేస్తుంది.
ఓ
మీ పేరేంటి? మీరు ఇదే ఏరియాలో ఉంటారా?
లేదు, కరీంనగర్లో ఉంటాను. టమాటాలు కొనటానికి హైదరాబాద్ వచ్చాను. అయినా మీరు నాకు తెలుసా? మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
Hello madam, sir BCP Ram.
కోపం, మొగుడు మీద పెళ్ళానుకుండే అదే కోపం. I'm BCP Ramchander.
మీరు ఇదే ఏరియాలో ఉంటారా?
లేదు, నిజామాబాద్లో ఉంటా. టమాటా పచ్చడి కోసం హైదరాబాద్ వచ్చాను.
ఓ,
మ్యామ్, వాళ్ళు మళ్ళీ మా ఏరియాలోనే ఉన్నారంట.
కరెక్ట్ టైంకొచ్చావు రోషిని. ఈయన బీసీపీ రామచందర్. ఈ అమ్మాయి నా student Roshini.
Hello Roshini.
Hi sir.
వీళ్ళిల్లు దిల్సుఖ్ నగర్లో ఉంది. ఆ ఏరియాలో ఒక ముష్టోడు రోజూ రోషినిని ఇబ్బంది పెడుతున్నాడు. ముష్టి వేయాలని స్కానర్ పట్టుకుని వెంటబడుతున్నాడు. నిన్న వాడితో పాటు ఇంకో ముగ్గురు ముష్టి వాళ్ళని కూడా వెంట పెట్టుకొని వచ్చాడంట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారంట. రోషిని భయపడి ఇంట్లో కూడా చెప్పలేదు.
చెప్పాను, డబ్బులన్నీ వాళ్ళకే వేసేస్తున్నానని. నాకు కూడా డబ్బులు ఇవ్వడం మానేశారు.
ఏం చేయమంటారు సార్? యాక్షన్ ఏమైనా తీసుకోవచ్చా? ఇందులో రోషినికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు.
ఏ ఏరియా?
మా ఏరియానే, దిల్సుఖ్ నగర్.
ఎలా వెళ్తున్నావు?
బస్సులో.
ఏ రూట్లో వెళ్తావు?
ఎల్బీ నగర్ నుండి కొత్తపేట మీదుగా చైతన్యపురి రూట్లో దిల్సుఖ్నగర్ వెళ్ళి గ్రీన్ పార్క్ కాలనీకి నడుచుకుంటూ వెళ్తాను సార్.
ఈసారి నుండి ఎల్బీ నగర్ టు ఉప్పల్ ఆటోలో వెళ్ళు. ఉప్పల్ నుండి రామాంతపురం మీదుగా అంబర్పేట వెళ్ళు. అంబర్పేట నుండి మలక్పేట్, మలక్పేట నుండి సర్వీస్ రూట్ తీసుకుని దిల్సుఖ్ నగర్ క్యాబ్లో వెళ్ళు. అప్పుడు నువ్వు వచ్చే రూట్ వాళ్ళకి కనిపెట్టడం కష్టమవుతుంది.
ఆ ట్రావెలింగ్కి అయ్యే డబ్బుల్లో సగం డబ్బులు ఆ ముష్టోళ్ళకేస్తే వాళ్ళే దగ్గరుండి ఇంటి దగ్గర దిగిపెట్టేస్తారు. ఆ ఘర్షణ.
వావ్, మీరు సూపర్ సార్, చాలా సింపుల్గా డీల్ చేశారు. నేను ఇంకా ఘర్షణ సినిమాలో వెంకటేష్ లాగా డైరెక్ట్గా వచ్చి మొహం మీద యాసిడ్ పోయించుకుంటారనుకున్నా.
అక్కడ నిజం ఘర్షణ, ఉత్తుత్తి వాటర్. ఇక్కడ ఉత్తుత్తి ఘర్షణ. నిజం యాసిడ్ పోస్తే మొహమ్మో
సార్.
ఘర్షణ.
ఇది కూడా లాజిక్కే.
ఇప్పుడన్నా చెప్తారా మీరు ఇదే ఏరియాలో ఉంటారా?
మళ్ళీ కరీంనగర్ నుంచి హైదరాబాద్ టమాటాలు కొనటానికి వచ్చినప్పుడు చెప్తాను.
Do you feel what I feel right now, girl? Oh yeah.
అబ్బా,
హమ్మయ్య! లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అయిపోయింది.
ఘర్షణ సినిమాలో ఈ సీన్ చూస్తే టెన్షన్ వచ్చింది.
మరి మా సీన్ చూస్తే?
మోషన్ వచ్చేలా ఉంది.
నెక్స్ట్ సీన్ చూడు. పిల్లోడు నా వెనక చంటి పిల్లోడ్లా తిరుగుతాడు.